Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానం ముప్పై నాలుగవ అధ్యాయం మొదటి నుండి ఆరు వచనములు. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దాని విని సంతోషించెదరు. నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనం ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదుము. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చును, నాకు కలిగిన భయములన్నిటి నుండి ఆయన నన్ను తప్పించెను. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడను లజ్జింపకపోవును. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటి నుండి అతన్ని రక్షించెను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, రాజైన సౌలు దావీదును చంపాలనుకొని వెంటపడినప్పుడు దావీదు సౌలు నుండి తప్పించుకొని పోయి ఫిలిష్తీయుల పట్టణమైన గాతుకు వెళ్ళాడు. గాతు రాజు అబీమెలెకు. అబీమెలెకు దావీదుకు అనుకూలంగా లేడు. అందుకు దావీదు భయపడిపోయాడు. అయితే అబీమెలెకు సమక్షంలో దావీదు వెర్రివాడిలాగా ప్రవర్తిస్తే అబీమెలెకు అతన్ని వెళ్ళగొట్టాడు. దావీదు అక్కడి నుండి పారిపోయి అదుల్లాం గుహలో వెళ్లి దాక్కున్నాడు. అప్పుడు దావీదు రాసిన కీర్తనే ఈ ముప్పై నాలుగవ కీర్తన. ఆ సంఘటనను సమూయేలు మొదటి గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం పది నుండి పదిహేను వచనములలో వ్రాయబడి ఉన్నది. ఇది దావీదు జీవితంలోని అంధకార సమయాల్లో ఒకటి. ఐగుప్తు వారికి ఫరో ఎలానో అలానే అబీమెలెకు అనేది ఫిలిస్తీ రాజుల సర్వనామంగా లేక బిరుదుగా ఉన్నట్లుంది. కడగండ్లలో, అపాయాలలో, విపత్తులలో కూడా దావీదు దేవుని స్తుతించటం నేర్చుకున్నాడు. అన్ని సమయాలకు ఆయన చాలిన దేవుడని, అన్ని స్థితిగతుల్లోనూ తప్పనిసరిగా సహాయం చేస్తాడని అతడు తెలుసుకున్నాడు. తమను గురించి తాము గొప్పలు చెప్పుకున్నవారు ఎంతోమంది ఉన్నారు. దావీదైతే దేవునిలో మాత్రమే అతిశయించాలని కృత నిశ్చయమై ఉన్నాడు. దావీదు మొదటి వచనంలో దేవుని ఎల్లప్పుడూ స్తుతిస్తాను, కీర్తిస్తానని అంటున్నాడు. ఎందుకు స్తుతిస్తున్నాడో నాలుగు ఆరు వచనాలు తెలియజేస్తున్నాయి. రెండో వచనంలో యెహోవాను బట్టి అతిశయించుచున్నాను అని దావీదు అంటున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ముప్పై మరియు ముప్పై ఒకటి వచనంలో రాయబడినట్టుగా క్రీస్తు రక్తంలో కడగబడిన మనం దేవుని మూలంగా క్రీస్తు యేసునందున్నాం. అతిశయించువాడు ప్రభునందే అతిశయింపాలని యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం ముప్పై వచనం వ్రాయబడినది నెరవేరినట్లు దేవుని మూలంగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధత, విమోచనము అయ్యాడు. ఇది దేవుని మహాకృప వలన మనం పొందుకున్నది. నాలుగు ఐదు ఆరు వచనాలు మనం గమనిస్తే దావీదుకు వచ్చిన కష్ట సమయంలో భయపడిపోయినట్లు మనము చూస్తాం. అందుకే నాలుగు మరి ఆరు వచనములు అంటున్నాడు, నా భయాలన్నిటిలోండి దేవుడు తప్పించాడు, నా శ్రమలన్నిటిలోండి నన్ను తప్పించాడని. ఆ సమయంలో దావీదు ప్రార్థన చేశాడు. కానీ ఎలా చేసి ఉంటాడు?
మనసులో ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. కొన్నిసార్లు దేవుని ప్రార్థించడానికి సమయము స్థలము దొరకపోవచ్చు, ప్రార్థన చేయలేకపోవచ్చు. కానీ హృదయంలో ఆయన ప్రతిష్ఠించుకుని మనం ఎడతెగక ప్రార్థన చేయవచ్చు. నువ్వు ఎంత పెద్ద ప్రార్థన చేసావని దేవుడు చూడడు, కానీ ఎంత విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నామనేది దేవుడు చూస్తాడు. దావీదు ఆ సమయంలో భయపడ్డాడు, కానీ ప్రార్థన చేయటం మాత్రం మానలేదు. దేవుడు ప్రార్థనలు వింటాడు. తన ప్రజల ఆక్రందనలు విని తనకిష్టమైన సమయంలో ఇష్టమైన రీతిలో వారిని విడిపిస్తాడు. అందుకే రెండో వచనంలో దావీదు ఉన్నట్లుగా మనం ప్రార్థన చేస్తే జవాబివ్వడానికి ఆయన ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడని మనం ఆయన బట్టి అతిశయించాలి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో వ్రాయబడినట్టుగా మనం వధకు సిద్ధమైన గొర్రెల వలె ఉండవచ్చు. అయినను మనను ప్రేమించిన ఆ దేవుని ద్వారా మనం శ్రమలలో, ఇరుకులలో, హింసలలో అన్నిటిలో అత్యధికమైన విజయము పొందుచున్నాము. దేవుడి వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడడం బట్టి నీకు స్తోత్రాలు. మేము ఎల్లప్పుడూ నిన్ను స్తుతించే వారంగా ఉంటాం, నిన్ను కీర్తించే వారంగా ఉంటాం. నిన్ను బట్టి అతిశయపడుతున్నాం తండ్రి, నిన్ను బట్టి సంతోషిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అవును ప్రభా తండ్రి, మేము స్తుతించడమే కాదు, అనేక మందిని ప్రభా తండ్రి స్తుతించటానికి, అయా అనేక మందిని తండ్రి నైనా నిన్ను స్తుతించటానికి నైనా ఇదిగో తండ్రి మేము నీ సువార్తను ప్రకటిస్తాం తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి. అటు రీతిగా చేయటానికి నీ కృప దయచేయండి. ఎందుకంటే మా సమస్యలో మేము మొరపెట్టినప్పుడు, మా కష్టంలో మేము మొరపెట్టినప్పుడు నువ్వు మా చెంత నుండి మా సమస్యల నుంచి విడిపిస్తున్నావు, కష్టకాలాల నుంచి విడిపిస్తున్నావు. దేవా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాడు. ఇదిగో తండ్రి, ఈ దీనుడు ప్రభా తండ్రినైనా మొరపెట్టగా నువ్వు ఆలకిస్తున్నావు, శ్రమలన్నిటి నుండి తప్పిస్తున్నావు తండ్రి. దావీదు జీవితంలో ఏ రీతిగా అయితే ఆ యొక్క భయంకరమైన పరిస్థితి నుంచి ప్రభా తండ్రి అబీమెలెకు నుంచి విడిపించావో తండ్రి, అలాగే మాకు అనేక శ్రమల నుంచి ప్రభా నువ్వు మమ్మల్ని విడిపిస్తున్నావు దేవా. కొన్నిసార్లు మా సొంత ఆలోచనలతో ప్రభా తండ్రినైనా నీకు విరోధముగా పాపం చేసి భయంకరమైన స్థితికి వెళ్ళినప్పటికీ మమ్మల్ని క్షమించి తండ్రి నాయన పశ్చాత్తాపడేలా చేసి నీ సన్నిధిలో చేర్చుకుంటున్నావు తండ్రి. నీకు స్తోత్రాలు. ఎంతమంది అయితే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, వారి జీవితాలలో నాయన ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో, ఏ ఇరుకులు ఉన్నాయో, ఇబ్బందులు ఉన్నాయో జ్ఞాపకం చేసుకో ప్రభా తండ్రి. వారిని వారి ఎడల కృప చూపించి నడిపించమని అడుగుచుంటున్నాను తండ్రి. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. నైనా గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీ అనుగ్రహించండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులను బలపరచుమని అడుగుచుంటున్నాను తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్దిమందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమే కూడా మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఇంకనూ ప్రభా తండ్రినైనా నానావిధ రోగముల చేత బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. దయముల చేత, దురాత్మల చేత పీడిపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా చిదిగిపోయి, మానసికంగా కృంగిపోయి, ఆత్మ తప్ప మాకే దిక్కు లేదనుకుంటున్న వారిని విడిపించండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అలాగే ప్రభా తండ్రి, నేను దిక్కులేని వారు, విధనారు, కనీసం ఒక పూట కూడా తిండి దొరకక సరైన బట్టలు లేక అల్లాడిపోతున్న వారు ఉంటుండగా వారి ఎడల కృప చూపించమని అడుగుచుంటున్నాం. నూతన ప్రభుత్వం కొలువై ఉంటుండగా తండ్రి చక్కని పరిపాలన పరలో జ్ఞానంతో వారిని నింపమని అడుగుచుంటున్నాం తండ్రి. దేవా, స్తుతి నీకు, మహిమ నీకు, ఘనత నీకు చెల్లిస్తూ ఈ దినపు దీవెలు మా పైన మెండుగా కుమ్మరించుమని, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకునే బిడ్డలకు జీవితాల్లో మీరిచ్చిన నూతన దా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రభు రక్షణ యేసు క్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.